ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలను సత్వర పరిష్కార మార్గం చూపాలని జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గౌతమ్ రెడ్డితో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన అన్నారు. అర్జీలను పెండింగ్ లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆయన ఆదేశించారు.
రెడీ.
మాది తాటిపల్లి విలేజ్, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా. మా గ్రామానికి సంబంధించి మా ఎస్సీ వర్గం మాలస్తులు, మాల కులస్తులు మేము అందరము. మా వర్గానికి ఊరు ఇటువైపున ఉన్నాం మేము. మాకు ఎలాంటి శ్మశాన వాటిక లేదు. మా గ్రామ శివారులో ఉన్న నల్లగుట్ట ప్రాంతంలో గత అరవై సంవత్సరాల నుండి మా పూర్వీకులు, మా పెద్దలు అందరూ శ్మశాన సంబంధించిన అంత్యక్రియలన్నీ అక్కడ జరుపుకుంటారు. అక్కడ ఎలాంటి సదుపాయాలు లేదు. గతంలో కూడా ఎల్ ఎల్ రమణ గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, గతంలో సార్ జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు మన అందరికీ ఒక వినతి పత్రం ఇచ్చాము, అందరికి విన్నవించుకున్నాం. ఎవరు మా మొర ఆలకించి పట్టించుకోలేరు. గత సంవత్సరం సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా మా వర్గానికి సంబంధించి ఒక శ్మశాన వాటికకు ఎవరు కూడా భూమి కేటాయించలేదు. నల్లగుట్ట ప్రాంతంలో గత అరవై సంవత్సరాలుగా మేము ఒక కార్యకలాపాలు కొనసాగిస్తున్నాం. ఆ ప్రాంతంలో నిన్న రాత్రి గుర్తు తెలియని గుర్తు తెలియని జేసీబీ తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అంతా మట్టి త కందకాలు తవ్వి స్మదాలు సమాధులను పెకిలించి మట్టి దొంగతనం చేయడం జరుగుతుంది.
సమాధులు సమాధులు.
దాని విషయంలో మేము కలెక్టర్ గారిని కలిసి మాకు ఒక ఐదు ఎకరాల ల్యాండ్ను శ్మశ శ్మశాన వాటికకు మరియు అలాగే మా ఎస్సీ వర్గానికి అభివృద్ధి కొరకు ఏదైనా అభివృద్ధి పనులు చేసుకోవడానికి ఒక ఐదు ఎకరాల భూమి కేటాయించగలరని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మా కులస్తులు అందరం మేము కలిసి రావడం జరిగింది ఇక్కడికి. అలాగే.
ఊరు పేరు చెప్పి. రైట్.
మాది తాటిపల్లి గ్రామం.
తాట్పల్లి గ్రామ శివారులో నల్లగుట్ట ప్రాంతంలో మా మాల కులస్తులు గత అరవై సంవత్సరాల నుంచి శ్మశాన వాటిక అక్కడ నిర్వహిస్తున్నాం.
నిర్వహిస్తాం.
గత రాత్రి నిన్న గుర్తు తెలియని జేసీబీలు మూడు ట్రాక్టర్లతోటి సమాధులను పెకిలించి మట్టి తీసుకుపోవడం జరిగింది.
మట్టి
అయితే మేము దాని గురించి కలెక్టర్ గారికి దాన్ని అడ్డగించి నైట్ నిన్న ఆర్ఐకి బండ్లను అప్పచెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టించడం జరిగింది.
అడ్డగించుకున్నాం. ఆరు.
దాని గురించి కలెక్టర్ గారితో మాట్లాడి మాకు అక్కడ వసతులు ఏం లేవు, స్నానాలకు ఇబ్బంది అవుతుంది, ఆ వసతులు కల్పించాలని కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం.